ఒక కప్పు సగ్గుబియ్యం, హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు, ఈ రెండింటిని తీసుకుని శుభ్రంగా కడిగేసి ఇవి మునిగేట్టుగా నీళ్లు పోసి ఉంచి ఒక 4 గంటలు నాననిస్తే ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది. వీటిని నానబెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈవినింగు ఒక 2 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ, అల్లం ముక్క, ఉప్పు, సోంపు. సోంపు శనగపప్పులో బాగుంటుంది, అందుకని సోంపు వేస్తున్నా, లేకపోతే జీలకర్ర వేసుకోవచ్చు. వీటితో పాటు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి కూడా అన్నీ శుభ్రం చేసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టుకొని ఒక గిన్నెలోకి ఒక హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకున్నాను. అందులో ఈ వడకట్టేసి సగ్గుబియ్యము కానీ శనగపప్పు రెండు నీళ్ళు వంపేసి పిండిలో వేసి మెత్తగా కలిపేసాను. అంటే మెత్తగా అంటే చితికిపోవు కానీ అంతా కలిసేట్టుగా దాంట్లోకి అల్లం, జీలకర్ర, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, ఉప్పు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ కూడా వేసి కలిపేసి పక్కన పెట్టాను. ఇంకా ఇది కొంచెం సేపు నానితే బాగుంటుంది. ఇవన్నీ వేసాక ఇప్పుడు మూకుడు పెట్టుకొని దాంట్లోకి శాంపిల్ వేసి చూసుకొని బాగుంది అనుకున్నాక ఇక చిన్న చిన్న వడలు చేసేసి మీడియం సైజు, మీడియము మంట మీద కాల్చుకుంటే చక్కగా ఎర్రగా కరకరలాడేట్టుగా కాలుతాయి. ఇవి తినటానికి చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇందులో చట్నీ కూడా చేసి పెట్టుకోవచ్చు, వట్టి అయినా తినేయచ్చు, అన్ని పచ్చిమిరపకాయ అన్నీ వేసాం కనుక. కానీ అట్లా కాకుండా కావాలి అంటే ఈ ఇందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు 4, ఒక పెద్ద ఉల్లిపాయ సగం, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, అన్ని పచ్చిమిరపకాయ ముక్కలు ప్లస్ వీటితో పాటు చింతపండు, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసేసి అన్నీ పచ్చివే వేసి మిక్సీ పట్టేస్తే మంచి టేస్ట్ వస్తుంది. చింతపండు కాకపోతే పెరుగు వేసుకోవచ్చు, ఏదైనా పులుపు కోసం కొంచెం. ఇంకా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉన్నా కానీ వీటిలోకి తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇట్లా చేసుకుని ఈవినింగ్ స్నాక్స్ తినొచ్చు.